అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణ పక్షంలో వచ్చే చతుర్థి నాడు సంకటహర చతుర్థిని జరుపుకుంటాము. ఈ నెల నవంబర్ ఎనిమిదో తేదీన శనివారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే సంకటహర చతుర్థికి ఎంతో విశిష్టత ఉంటుంది. మనకు ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే ఈ సంకటహర చతుర్థి నాడు విఘ్నాలు తొలగించే గణపతిని పూజిస్తే చాలు, ఇక మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. నవంబర్ ఎనిమిదో తేదీన సంకటహర చతుర్థి వచ్చింది. ఈ రోజున గణపతిని ఎలా పూజించాలి, ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి, అలాగే పాటించాల్సిన విధి విధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. నవంబర్ ఎనిమిదవ తేదీన శనివారం నాడు చాలా శక్తివంతమైన సంకటహర చతుర్థి వచ్చింది. ఈ రోజున ప్రతి ఒక్కరూ వినాయకుడిని పూజించాలి. శివపార్వతుల ప్రియమైన పుత్రుడు వినాయకుడు కాబట్టి ఈ రోజున వినాయకుడిని పూజిస్తే వినాయకుని ఆశీర్వాదంతో పాటు ఆ శివపార్వతుల ఆశీర్వాదం కూడా సులభంగా కలుగుతుంది. మీ సమస్యలన్నిటినీ పరిష్కరించే ఏకైక వ్రతం ఈ సంకటహర చతుర్థి వ్రతం. కాబట్టి ఈ సంకటహర చతుర్థి నాడు వివాహమైన స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేయండి. అయితే విశేషంగా ఈ చతుర్థి నాడు నీటిలో నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి అదృష్టం కలిసొస్తుంది. అలాగే మీ ఇల్లంతా పసుపు నీటితో శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మం ముందు బియ్య పిండితో ముగ్గులు వేసుకోండి. ఈ వ్రతాన్ని ఆచరించే ఆడవారు ఎరుపు రంగు వస్త్రాలు ధరించి కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుని మెడలో నల్లపూసలు ధరించి వినాయకుడిని పూజించాలి. మీ పూజగది ఈశాన్యంలో ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకోండి. ఒక చెక్క పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పీఠాన్ని అలంకరించుకోండి. అయితే చెక్క పీఠం లేనివారు విస్తరాకును ఉపయోగించవచ్చు. పీఠం పైన ఒక వస్త్రాన్ని పరిచి ఆ పీఠం పైన గణపతి చిత్రపటాన్ని ప్రతిష్ఠించుకోండి. గణపతి పూజలో తప్పనిసరిగా జిల్లేడు ఆకులు కానీ గరిక కానీ ఉండాలి. కాబట్టి ఈ వ్రతాన్ని ఆచరించేవారు ఇరవై ఒక్క జిల్లేడు ఆకులను గణపతి పూజలో పెట్టుకోండి, లేదా ఇరవై ఒక్క గరిక పోచలను పెట్టుకోండి. గణపతి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి ఎరుపు రంగు పుష్పాలతో అలంకరించుకోండి. గణపతికి అత్యంత ప్రీతికరమైన వాటిలో మందార పూలు ఒకటి. కాబట్టి ఎరుపు రంగు మందారాలతో గణపతిని పూజిస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది. అలాగే జిల్లేడు పూలతో గణపతిని పూజించిన రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ విధంగా గణపతి చిత్రపటాన్ని అలంకరించి ఒక చిన్న పసుపు గణపతిని తయారు చేసి గణపతి ఫోటో ముందు పెట్టుకోండి. పసుపు గణపతికి కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. అలాగే గణపతికి అత్యంత ప్రీతికరమైన వాటిలో కుంకుమ ఒకటి. కాబట్టి ఈ సంకటహర చతుర్థి పూజలో తప్పనిసరిగా కుంకుమ పెట్టుకోండి.
ముందుగా పసుపు గణపతికి నమస్కారం చేసుకొని మీ మనసులో ఉన్న కోరికలను గణపతికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోవాలి. విశేషంగా గణపతి పూజలో కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే చాలా మంచిది. దీపం ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి కొబ్బరి నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయండి. ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే ఇంకా మంచిది. ఈ గణపతి పూజలో అతి ముఖ్యమైనది ఏమిటంటే స్వామివారికి ముడుపు కట్టాలి. గణపతికి ముడుపు ఎలా కట్టాలంటే ముందుగా ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. గణపతికి ఎదురుగా ఆ వస్త్రాన్ని పరిచి ఈ వస్త్రానికి చివర్లో నాలుగు వైపులా పసుపు రాయండి. ఎరుపు రంగు వస్త్రం మధ్యలో చిటికెడు పసుపు అలాగే కుంకుమ చల్లి మూడు గుప్పిళ్ల బియ్యాన్ని పోయండి. ఆ తర్వాత రెండు తమలపాకులు, రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు, అలాగే పదకొండు రూపాయలను దక్షిణగా పెట్టి వీటన్నిటిని మూటలాగా కట్టి గణపతికి ఎదురుగా పెట్టి ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణాలు చేయాలి. ప్రదక్షిణాలు చేసేటప్పుడు మీ కోరికలను గణపతికి చెప్పుకుంటూ ముడుపు కట్టి వ్రతం చేస్తున్నాను స్వామి అని వినాయకునికి చెప్పుకోండి. ఈ ముడుపుకు చాలా శక్తి ఉంటుంది. ఇక గణపతికి నైవేద్యంగా ఇరవై ఒక్క ఉండ్రాలను నివేదించండి, లేదా ఐదు రకాల పండ్లను నివేదించవచ్చు. ఈ విధంగా గణపతిని పూజిస్తూ ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని జపించండి. ఇక ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఇరవై ఒక్క యాలకులను తీసుకొని ఈ యాలకులను పసుపు దారానికి గుచ్చి వినాయకుని చిత్రపటానికి వేయండి. ఇక అప్పుల బాధలన్నీ క్రమక్రమంగా తీరిపోయి ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. ఇక చివరగా గణపతికి హారతి సమర్పించి ముడుపుకు కూడా హారతి ఇచ్చి నమస్కారం చేసుకోండి. చివరగా సంకటహర చతుర్థి వ్రత కథను తప్పనిసరిగా చదవాలి. అయితే ఈ వ్రత కథను చదవలేని వారు మీ మొబైల్లోనే ఈ వ్రత కథను వినండి. ఈ విధంగా ఉదయం పూజ చేసి రోజంతా ఉపవాసం ఉండాలి. అయితే కటిక ఉపవాసం ఉండకూడదు. పాలు అలాగే పండ్లను స్వీకరిస్తూ ఉపవాసం ఉండండి. ఇక సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత, అంటే సాయంత్రం ఐదు దాటిన తర్వాత స్త్రీలు మరలా తలస్నానం చేసి మీ పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించండి. అలాగే ఇంటి ముందు కూడా రెండు దీపాలు వెలిగించండి. ఉదయం స్వామివారికి కట్టిన ముడుపును ఇప్పతీసి ఆ ముడుపులో ఉన్న బియ్యంతో పరమాన్నం తయారు చేసి గణపతికి నివేదించాలి. ముందుగా ముడుపుకు నమస్కారం చేసుకుని గణపతిని స్మరిస్తూ ముడుపును ఇప్పతీయండి. ముడుపులో ఉన్న బియ్యంతో బెల్లం పరమాన్నం తయారు చేయండి. అలాగే ముడుపులో ఉన్న ఎండు ఖర్జూరాలను ప్రసాదంగా స్వీకరించవచ్చు. అలాగే ముడుపులో కట్టిన దక్షిణను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ముడుపు కట్టిన రవిక వస్త్రాన్ని కూడా మీ పూజ గదిలో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకోండి. గణపతికి పరమాన్నం నివేదించి ఒక కొబ్బరికాయను పగలగొట్టి నమస్కారం చేసుకోండి. అలాగే పూజలో పెట్టిన కుంకుమను తీసి మీ నుదుటిపైన పెట్టుకోండి. అలాగే అక్షింతలను కూడా తలపైన వేసుకుని గణపతికి నమస్కారం చేసి మీ పూజను ముగించుకోవచ్చు.
ఈ విధంగా ఈ సంకటహర చతుర్థి నాడు ఉదయం గణపతికి ముడుపు కట్టి సాయంత్రం ఆ ముడుపును ఇప్పతీసి గణపతికి పరమాన్నం నివేదించి మీ ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. ఈ విధంగా ఈ సంకటహర చతుర్థి నాడు ఎవరైతే గణపతిని పూజిస్తారో అలాంటి ఇళ్లలో ధన ధాన్యాలకు కొరత ఏర్పడకుండా మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. అలాగే ఈ సంకటహర చతుర్థి నాడు మీ దగ్గరలో ఉన్న గణపతి దేవాలయానికి వెళ్ళి గణపతికి ప్రదక్షిణాలు చేయండి. అలాగే మీకు అందుబాటులో గరిక ఉంటే కొంత గరికను సేకరించి ఆ గరికను మాలలాగా తయారు చేసి దేవాలయంలో ఉన్న గణపతికి గరికమాలను సమర్పించండి. ఇక మీ కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అయితే ఈ వ్రతాన్ని చేయలేని వారు గణపతి దేవాలయానికి వెళ్ళి గణపతికి మోతీచూర్ లడ్డూలను నివేదించండి. అలాగే వినాయకుని దేవాలయంలో దీపాలు వెలిగిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. అదేవిధంగా ఈ సంకటహర చతుర్థి నాడు గోవును పూజిస్తే చాలా మంచిది. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి గోవుకు అరటి పండ్లు తినిపించి ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ సంకటహర చతుర్థి నాడు రాత్రి సమయంలో చంద్రుడిని చూస్తూ చంద్రుడికి అర్ఘ్యం సమర్పించండి. తద్వారా అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఈ సంకటహర చతుర్థి నాడు చదువుకునే విద్యార్థులకు పుస్తకాలు అలాగే పెన్నులను దానంగా ఇవ్వండి. మీరు కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. అలాగే చదువుకునే విద్యార్థులు ఈ సంకటహర చతుర్థి నాడు గణపతికి జమ్మి ఆకులు సమర్పించి ఓం శ్రీ గణేశాయ నమః అనే మంత్రాన్ని చదవండి. తద్వారా విద్యలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఇక కుటుంబ కలహాలు, కోర్టు వివాదాలు, ఆస్తి తగాదాలు ఇలాంటి సమస్యలతో బాధపడేవారు జిల్లేడు పూలతో గణపతిని పూజించి ఐదు కొబ్బరికాయలను సమర్పిస్తే ఖచ్చితమైన విజయాలను సాధిస్తారు. అలాగే ఈ చతుర్థి నాడు మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఇక మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఈ సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మీ జీవితంలో అభివృద్ధి లేనప్పుడు ఒక్కసారి ఈ వ్రతాన్ని చేయండి. డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. అలాగే ఆర్థిక సమస్యలు, సంతానం లేని సమస్యలు, మీ సొంతింటి కల కోసం ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. ఈ విధంగా గణపతిని పూజించి అష్టైశ్వర్యాలను సులభంగా పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.